అభినవ్కి టెర్మినేషన్ లెటర్ ఇచ్చి బయటకు పొమ్మన్నాడు వాళ్ల కంపెనీ మేనేజర్. నన్ను తీసేసిన విషయం అక్రమ్కి తెలుసా అని అభినవ్ క్వశ్చన్ చేయగానే మేనేజర్లో కోపం అగ్నిపర్వతంలా బద్దలైంది. ఏంట్రా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? వందల మందికి ఉద్యోగాలిచ్చి వాళ్ల కుటుంబాలను పోషిస్తున్న సార్ని గౌరవం లేకుండా అక్రమ్ అని ఏకవచనంలో పిలుస్తావా? అయినా నీలాంటి పిచ్చి మొక్కని పీకేయడానికి అక్రమ్ సార్ పర్మిషన్ అవసరం లేదు, గెట్ అవుట్ అని గట్టిగా అరిచాడు మేనేజర్. అతని యాటిట్యూడ్ చూసి అభినవ్కి పిచ్చ నవ్వొచ్చింది. కానీ నవ్వు ఆపుకొని, సరే గాని ఈ ఒక్క విషయం చెప్పు, నేను పనిచేయడం లేదు అని తీసేశావా, లేకపోతే కామిని నిన్ను రెచ్చగొట్టి నన్ను బయటకు పంపించమందా అని అడిగాడు. What do you mean అంటూ అరిచిన మేనేజర్ టేబుల్ మీద బలంగా కొట్టి, I'm the manager, ఇక్కడ డెసిషన్ మేకర్ నేనే, నన్నెవరూ ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు అని వాదించాడు. నిజంగా నువ్వే డెసిషన్ తీసుకుంటే ఇంత ఆవేశంగా అరవాల్సిన అవసరం లేదు. రీజన్ ఏంటో క్లియర్గా చెప్పేవాడివి. కామిని మత్తులో పడి నిర్ణయం తీసుకున్నావు, నన్ను టెర్మినేట్ చేశావు. కామిని సంగతి నీకు తెలీదు, అది కామిని కాదు నాగిని, కోరల్లో విషం దాచుకున్న పాము కంటే ప్రమాదం అని కోపంగా అన్నాడు అభినవ్. కోపంతో కంట్రోల్ తప్పిన మేనేజర్, ఏం మాట్లాడుతున్నావురా అంటూ అభినవ్ మీదకి చెయ్యెత్తాడు. అతని చేతిని గాల్లోనే పట్టుకుని బలంగా ఒత్తాడు అభినవ్. ఏయ్ వదులు, వదలరా అని బాధతో అరుస్తూ చెయ్యి వదిలించుకోవడానికి ట్రై చేశాడు మేనేజర్. కాని అభినవ్ మరింత గట్టిగా పట్టుకుని పిసికాడు. మేనేజర్ చేతి ఎముకలు విరిగినట్లు సౌండొచ్చింది. ఎదుటివాడి బలమేంటో తెలుసుకోకుండా చెయ్యి నోరు జారితే ఇలాగే విరుగుతాయి ఎముకలు అని వార్నింగ్ ఇచ్చాడు. నా ఆఫీసులో ఎంటర్ అయ్యి నా మీదే దౌర్జన్యం చేస్తావా, నీ అంతు చూస్తాను అని బెదిరించాడు మేనేజర్. అతని చేతిని బలంగా విసిరి తన చేతిని లెటర్ని మడిచి మేనేజర్ మొహం మీద కొట్టి, నీకు నీ ఉద్యోగానికి గుడ్ బై, నీలాంటి మూర్ఖుడి దగ్గర పనిచేయాల్సిన కర్మ నాకు లేదు అంటూ విసురుగా క్యాబిన్ నుంచి బయటకొచ్చాడు అభినవ్. ఆఫీస్ కాంపౌండ్ దాటగానే, సాయంత్రం నువ్వు వచ్చే వరకు నేను ఇక్కడే వెయిట్ చేస్తూ ఉంటాను అని అనన్యకు మాటిచ్చిన సంగతి గుర్తొచ్చింది. అమ్మో, ఇప్పుడు ఇంటికెళ్తే అత్తగారు చీల్చి చెండాడుతుంది. అనన్య కోసం వెయిట్ చేయకపోతే మెషిన్ గన్తో లేపేస్తుంది. తనొచ్చే వరకు ఇక్కడే ఎక్కడో తిరుగుతూ టైంపాస్ చేయాలి అనుకుంటూ ఆటో పిలిచి ఎక్కేశాడు అభినవ్. ఎక్కడికెళ్ళాలి సార్ అని అడిగాడు డ్రైవర్. నేను ఎక్కడికి వెళ్ళాలో అక్కడి నుంచే వస్తున్నాను, ఎక్కడికి వెళ్ళకూడదో అక్కడికి వెళ్ళాలని లేదు అని గంభీరంగా అన్నాడు అభినవ్. ఆటో హ్యాండిల్ని వదిలేసి వెనక్కి తిరిగిన డ్రైవర్ అభినవ్ వైపు భయంగా చూస్తూ సార్ అన్నాడు. భయపడకు, నేను పిచ్చోణ్ణి కాదు, మూడాఫ్లో ఉన్న మంచోణ్ణి. సిటీలో ఒక రౌండ్ వేద్దాం పద అని చెప్పాడు అభినవ్.
దాంతో తేలిగ్గా ఊపిరి తీసుకున్న డ్రైవర్ ఆటో స్పీడ్ రైజ్ చేశాడు. పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, షాపింగ్ మాల్స్, మల్టీప్లెక్స్ల ముందు నుంచి దూసుకుపోయింది ఆటో. వాటన్నిటినీ చూస్తూ, సిటీలో ఇంత డెవలప్మెంట్ జరక్కముందు మా నాన్న ఇక్కడ రూల్ చేశాడు, ఆయన మాటే శాసనంగా నడిచింది అనుకుంటూ గట్టిగా నిట్టూర్చాడు అభినవ్. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మెయిన్ రోడ్డుకి మధ్యలో అడ్డంగా ఒక బ్యారికేడ్ నిర్మించి ఉంది. అక్కడ చాలామంది ప్రైవేట్ సెక్యూరిటీ స్టాఫ్ నిలబడి వచ్చే ప్రతి వెహికల్స్ని మరోవైపు వెళ్ళమని సిగ్నల్ ఇస్తున్నారు. చాలామంది రైట్ సైడ్ టర్న్ తీసుకుని వెళ్ళిపోతున్నారు. అది గమనించిన డ్రైవర్ బ్రేక్ వేసి స్లో చేస్తూ, సార్ ఇప్పుడైనా ఎక్కడికి వెళ్ళాలో డిసైడ్ అయ్యారా? ముందుకు వెళ్ళాలంటే రైట్ టర్న్ తీసుకుంటాను, లేకపోతే you turn తీసుకుని వెనక్కి వెళ్ళిపోదాం అన్నాడు. అభినవ్ అతనికి ఆన్సర్ చెప్పకుండా బయటకు చూస్తున్నాడు. ఆపోజిట్ సైడ్ నుంచి 4 కార్లున్న కాన్వాయ్ వచ్చి ఆగింది. సెక్యూరిటీ సిబ్బంది నుంచి ఒకడు చాలా హడావుడి చేస్తూ పరిగెత్తి మూడో కార్ డోర్ ఓపెన్ చేయగానే గోల్డ్ ఫ్రేమ్ కళ్లద్దాలు పెట్టుకుని సూటు వేసుకున్న ఒక మధ్య వయస్సు వ్యక్తి కారులో నుంచి దిగాడు. భుజాలు విరిచి నిటారుగా నిలబడిన ఆ వ్యక్తి చాలా పొడవుగా, పొడవుకు తగిన లావుతో భారీగా ఉన్నాడు. అతను దిగిన వెంటనే ఒక అసిస్టెంట్ గొడుగు తెరిచి పట్టుకోవడంతో అతని ఫేస్ అభినవ్కి కనబడలేదు. కానీ అతని చేతిలో ఉన్న సిగార్ పొగ మాత్రం కనబడింది. అతను ఎదురుగా ఉన్న భారీ భవనంలోకి వెళ్లడంతో రోడ్డు మీద హడావుడి తగ్గింది. ఇతనెవరు? లోకల్ పొలిటీషియనా? అతను రాగానే ఎందుకంత హడావిడి అని ఆశ్చర్యంగా డ్రైవర్ని అడిగాడు అభినవ్. అభినవ్ వైపు వింతగా చూసిన డ్రైవర్, హైదరాబాద్ సిటీలో ఉంటూ ఈయన గురించి తెలియకపోవడం ఏంటి సార్? కొంపతీసి మీరు ఎన్ఆర్ఐయా అని అడిగాడు. అభినవ్ ఏమీ సమాధానం చెప్పలేదు. హైదరాబాద్ ట్విన్ సిటీస్ని శాసించగలిగే నియంత, పవర్ఫుల్ పర్సన్ అయినా the great Iqbal sir అతను. సిటీలో ఎవరినైనా ఏదైనా చేయగలిగే పవరున్నాడు. ఎంతటి వాడినైనా మాయం చేయగలిగే సత్తా ఉన్నాడు. ఆయన పేరు చెప్తే పెద్ద పెద్ద గుండాలు కూడా గుండె వణికిపోద్ది సార్ అని చెప్పాడు డ్రైవర్. అతని గొంతులో ఇక్బాల్ మీద ఉన్న భయం, భక్తి తెలుస్తున్నాయి. అభినవ్ గుండె వేగంగా కొట్టుకుంటుంది. నేనెప్పట్నుంచో కలవాలని ఎదురుచూస్తున్న నా శత్రువు ఇతనేనా అనుకున్నాడు. ఇక్బాల్ ఫేస్ సరిగ్గా చూడలేకపోవడంతో ఎలాగైనా దగ్గర నుంచి చూడాలి అనే ఆరాటం అతన్ని తొందరపెట్టింది. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా పర్సు నుంచి చేతికి అందిన నోట్లు తీసి డ్రైవర్ చేతిలో పెడుతూ ట్రిప్ ఓవర్ బ్రో అంటూ ఆటో దిగేశాడు. అప్పటికే రోడ్డు మీద కొద్దిగా ట్రాఫిక్ మొదలైంది. జాగ్రత్తగా రోడ్డు క్రాస్ చేసి ఇక్బాల్ వెళ్లిన బిల్డింగ్ వైపు నడిచాడు అభినవ్. ఇక్బాల్ రాయల్టీ చూసిన తర్వాత అతని మనసులో ఒకే ఒక్క డౌట్ మొదలైంది. ఇక్బాల్ చుట్టూ ఇంతమంది సెక్యూరిటీ అసిస్టెంట్స్ ఉండి జాగ్రత్తగా చూసుకుంటున్నారు. అతనికంటే పవర్ఫుల్ అయిన నాన్నకు ఎందుకు సెక్యూరిటీ లేదు? ఆయనకు కూడా ప్రొటెక్షన్ ఉండుంటే ఆ రోజు ఆయన నాతో ఉండేవాడు కదా అని బాధపడ్డాడు అభినవ్.
బిల్డింగ్ ముందు చాలామంది మనుషులు అటూ ఇటూ తిరుగుతూ మాట్లాడుకుంటూ ఉండడంతో లోపలికి వెళ్లడం కష్టం కాదని అభినవ్ ఫీలింగ్. ఎప్పుడూ అక్కడికి వచ్చేవాళ్లాగా అసలు తడబాటు లేకుండా క్యాజువల్గా నడుచుకుంటూ లోపలికి ఎంటర్ అయ్యాడు. కానీ వెనక నుంచి ఎవరో అతన్ని చూసి, ఏయ్ ఎవరు నువ్వు అంటూ గట్టిగా అరిచాడు. అతను తన్ని ఆపడానికి ట్రై చేస్తున్నాడు అని అర్థమైన అభినవ్ వెనక్కి తిరగకుండా గుంపుతో కలిసి లోపలికి వెళ్ళిపోయాడు. అతని వెనకాలే ఆ వ్యక్తి కూడా వచ్చాడు. కానీ జనంలో అభినవ్ని కనుక్కోలేక అయోమయంగా అక్కడే నిలబడిపోయాడు. చకచకా బిల్డింగ్ లాబీలోకి వెళ్లిన అభినవ్కి ఎవరితోనో మాట్లాడుతూ దూరంగా నిల్చున్న ఇక్బాల్ కనిపించాడు. అతని మొహం అసలు క్లియర్గా కనబడకపోవడంతో నెమ్మదిగా అటువైపు అడుగులు వేశాడు. చూసేవాళ్లకి తన మీద డౌట్ రాకుండా ఉండాలని ప్రయత్నిస్తున్నాడు. కానీ సడన్గా అతని వెనక వైపు నుంచి అడుగుల శబ్దం రావడంతో అభినవ్ అలర్ట్ అయ్యాడు. లైట్ షిఫాన్ శారీ, పెన్సిల్ హీల్స్తో ఉన్న ఒక లేడీ అభినవ్ను దాటుకుని ఇక్బాల్ దగ్గరకు నడుచుకుంటూ వెళ్ళి అతనికి నమస్కారం చేసి, వెళ్దామా సార్ అని పొలైట్గా అడిగింది. సరే అన్నట్టుగా తలూపిన ఇక్బాల్ తనకు ఎడమవైపు ఉన్న డోరు వైపు కదిలాడు. ఆ లేడీ ఇక్బాల్ వెనకాలే నడుస్తూ అతను అడిగే వాటికి ఆన్సర్ చెప్తుంది. వాళ్ల వైపు వెళ్లడానికి ముందుకు అడుగు వేయగానే వెనక నుంచి ఒక చెయ్యి అభినవ్ భుజం మీద పడింది. ఎంత ధైర్యం ఉంటే లోపలికొస్తావురా నువ్వు, మేం కనిపెట్టలేమనుకున్నావా అంటూ ఒక గొంతు వినబడ్డంతో అభినవ్ షాక్ అయ్యాడు. తల తిప్పి చూస్తే ఎంట్రన్స్ దగ్గర తన్ని అడ్డుకోవడానికి ట్రై చేసిన వ్యక్తి కనిపించాడు. అతనితో పాటు మరో నలుగురు మనుషులు కూడా ఉన్నారు. అభినవ్కి ఆ క్షణం ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక తికమకపడ్డాడు. తనలో ఉన్న టెన్షన్ని బయటకు కనబడకుండా కవర్ చేస్తూ, నేనేం చేశాను అని అడిగాడు. ఏం చేశావో చెప్తాను పదా అంటూ అభినవ్ని బలంగా రెక్కలు పట్టుకుని బయటకు గుంజుకుని వెళ్తున్నారు వాళ్ళు. అభినవ్కి తప్పించుకోవడానికి ఏ దారీ కనిపించలేదు. సడన్గా మరో సైడ్ నుంచి ఒక వ్యక్తి పరిగెత్తుకుంటూ అక్కడికొచ్చాడు. అతను వేసుకున్న యూనిఫామ్ చూస్తే వీళ్లంతా ఒకటే బ్యాచ్ అని అభినవ్కి అర్థమైంది. ఏయ్, ఏం చేస్తున్నారు ఇక్కడ? అతను వదిలేసి నాతో రండి అంటూ అభినవ్ని పట్టుకున్న వాళ్ల మీద ఫైర్ అయ్యాడు. దాంతో వాళ్ళు అభినవ్ని వదిలేసి అతని వైపు కోపంగా చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోగానే అభినవ్ ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నాడు. వాళ్ళని ఒకే ఒక్క దెబ్బతో నేలమట్టం చేయగలడు, కానీ అది చేస్తే అనవసరమైన సమస్యలు వస్తాయని వాళ్ళకి ఎదురు తిరగకుండా మౌనంగా ఉన్నాడు. ఇక అక్కడ ఉండటం అనవసరం అనుకుంటూ బయటకు వెళ్లడానికి దారికోసం వెతుకుతూ ఉండగా సరిగ్గా అదే సమయానికి అతని ఫోన్ రింగ్ అయింది. స్క్రీన్ వైపు చూసిన అభినవ్కి అక్రమ్ కాలింగ్ అని కనబడింది. ఫోన్ లిఫ్ట్ చేసి హలో కూడా అనకముందే, అభినవ్ బేటా ఎక్కడున్నావు అని అడిగాడు అక్రమ్. ఏదో అర్జెంట్ మ్యాటర్ మాట్లాడాలి అన్న తొందర అక్రమ్ వాయిస్లో తెలుస్తుంది. చావుని ఒక్క అడుగు దూరం నుంచి చూస్తున్నాను అక్రమ్.
నా లక్ స్ట్రాంగ్గా ఉండడంతో బయటపడ్డాను అని సరదాగా చెప్పాడు అభినవ్. అక్రమ్ ఉలిక్కిపడుతూ, చావేంటి బేటా, అసలెక్కడున్నావు అని కంగారుగా అరిచాడు. హోటల్ సిట్రస్లో ఉన్నాను అని అభినవ్ చెప్పగానే అక్రమ్కి షాక్ తగిలింది. అది ఇక్బాల్ ప్రాపర్టీ కదా, అక్కడ నువ్వేం చేస్తున్నావు అని అడిగాడు. అభినవ్ సమాధానం చెప్పేలోపే అక్రమ్ తన కంగారును కంట్రోల్ చేసుకుంటూ, నా మాట వినభి, ఎవ్వరికీ కనిపించకుండా సైలెంట్గా బయటకొచ్చేసేయ్, నేను ఆఫీస్కొచ్చాను, నీతో మాట్లాడాలి అని రిక్వెస్ట్ చేశాడు. దేని గురించి మాట్లాడాలి అని అనుమానంగా అడిగాడు అభినవ్. నీతో మేనేజర్ మిస్బిహేవ్ చేసిన సంగతి ఇప్పుడే తెలిసింది, నాకు చాలా బాధగా ఉంది. ఇక ఈ డ్రామాకి ఫుల్ స్టాప్ పెట్టాలభి, నువ్వు అర్జెంటుగా ఏకే కంపెనీ మేనేజర్ పోస్ట్లో జాయిన్ అవ్వాలి అని ఖరాఖండిగా చెప్పాడు అక్రమ్. ఓకే ఓకే, నేను అక్కడికొచ్చాక మాట్లాడుకుందాం అని కాల్ కట్ చేసిన అభినవ్ వెనక్కి తిరిగి ఇక్బాల్ వెళ్లిన రూమ్ వైపు చూశాడు. కొంచెం రిస్క్ చేసి లోపలికి వెళ్ళాలి అనిపించింది, కానీ కంట్రోల్ చేసుకుని బయటికెళ్ళిపోయాడు. అప్పటికే ఏకే కంపెనీ ఆఫీస్లో ఎంప్లాయీస్ అందరూ అభినవ్ కంపెనీ నుండి అవుట్ అయ్యాడు అనే హాట్ టాపిక్ మీద చర్చ మొదలుపెట్టారు. వాణ్ణి చూసిన ఫస్ట్ డేనే నేను ఊహించాను ఫస్ట్ శాలరీ తీసుకునే వరకు వీడు ఉండబోడని అని ఒక ఎంప్లాయీ చిరాగ్గా అన్నాడు. జెన్నీని కూడా ఎదిరించాడంట, ఆమె ఎందుకు ఊరుకుందో గానీ మేనేజర్ మాత్రం కరెక్ట్ డెసిషన్ తీసుకున్నాడు అని మరో లేడీ అంటుంది. ఇప్పుడే అక్రమ్ సార్ వచ్చారు, అభినవ్ లాంటి వేస్ట్ ఫెలోని రిక్రూట్ చేసినందుకు జెన్నీకి క్లాస్ పీక్తున్నాడేమో అని మరో ఎంప్లాయీ అంటున్నాడు. వాళ్ళింకా డిస్కషన్ పూర్తి చేయకముందే మెయిన్ డోర్ నుంచి రాయల్గా ఎంట్రీ ఇచ్చిన అభినవ్ని చూసి అందరూ షాక్ అయ్యారు. మార్బుల్ ఫ్లోర్ మీద అతని షూ చేస్తున్న సౌండ్ ఒక్కొక్కరి గుండెల్లో రీసౌండ్ ఇస్తోంది. ఇతను మళ్ళీ వచ్చాడేంటి అనే ప్రశ్న వాళ్ల మనసులో మొదలయ్యే లోపే అభినవ్ డైరెక్ట్గా అక్రమ్ క్యాబిన్ డోర్ తీసుకుని లోపలికెళ్ళిపోయాడు. పర్మిషన్ తీసుకోకుండా అక్రమ్ క్యాబిన్లోకి వెళ్ళాడంటే వీళ్ళిద్దరికీ అంత క్లోజ్నెస్ ఉందా అనే క్వశ్చన్ మార్క్ ఫేస్తో వాళ్ళు ఊపిరి బిగబట్టి క్యాబిన్ డోర్ వైపు చూస్తూ ఉండిపోయారు. క్యాబిన్లోకి ఎంటర్ అయిన అభినవ్ని చూడగానే అక్రమ్ కళ్ళు సంతోషంతో మెరిశాయి. సోఫా నుండి లేచి ఆత్రంగా ఎదురెళ్ళి, నేను సేఫ్గా చూసే వరకు నాకు టెన్షన్ తగ్గలేదు బేటా అన్నాడు. అభినవ్ చిన్నగా నవ్వి అక్రమ్తో కలిసి సోఫాలో కూర్చున్నాడు. ఇవాళ జరిగిన దానికి నాకు చాలా గిల్టీగా ఉందభి, నిన్ను చిన్న ఉద్యోగంలో ఉంచడం నేను చేసిన పెద్ద తప్పు అని బాధగా అన్నాడు అక్రమ్. ఏయ్, నువ్వేం ఫీలవుకు, ఈ కంపెనీలో జాయిన్ అవడం వల్ల నాకు సుఖంగా ఉంది, చాలా విషయాల్లో నాకు ఫ్లెక్సిబిలిటీ కూడా దొరికింది, ఇలాగే కంటిన్యూ అవుతాను అని చెప్పాడు అభినవ్. నాకు తెలుసు అభి, కానీ నీ గురించి తెలియకుండా ఒక మామూలు మేనేజర్ ఈగోకి పోయి నిన్ను అవమానించాడని తెలిసాక నా మనసు రగిలిపోయింది. నువ్వు మామూలు మనిషివి కాదు అని అందరికీ చెప్పాలనుంది, అందుకే నిన్ను నీ సొంత కంపెనీకి పంపించాలని డిసైడ్ అయ్యాను అని డిక్లేర్ చేశాడు అక్రమ్. సడన్గా ఈ డెసిషన్ ఏంటి? ఈ కంపెనీ నాది కాదా, మళ్ళీ సొంత కంపెనీ ఏంటి అని అయోమయంగా అడిగాడు అభినవ్.
అక్రమ్ గట్టిగా ఊపిరి తీసుకొని, మనోజ్ వచ్చిన తర్వాత అన్ని విషయాలు నీతో చెప్పాలనుకున్నాను. కానీ కొద్దిసేపటి క్రితమే నాకు తెలిసిన విషయం ఏంటంటే నీ కంపెనీ మెయిన్ సెక్రటరీని ఇక్బాల్ మీట్ అయ్యాడు అని చెప్పాడు అక్రమ్. నీకెలా తెలుసు అని అనుమానంగా అడిగాడు అభినవ్. మన కోసం పనిచేసే ఏజెంట్సు సిట్రస్ హోటల్ దగ్గర కూడా ఉన్నారు. మన గ్యాంగ్లోకి అడ్డగోలుగా దూరిన బ్లాక్ షీప్ ఎవరు, మన రహస్యాలను ఇక్బాల్కి చేరవేస్తుంది ఎవరు అని తొందరగా తెలుసుకోవాలభి. నీ కంపెనీలో పనిచేసే సెక్రటరీ ఇక్బాల్తో చేతులు కలిపిందని నాకు అనిపించింది అని చెప్పాడు అక్రమ్. అతని మాటలకి అభినవ్ షాక్ అయ్యాడు. సొంత కంపెనీ సెక్రటరీ తనను మోసం చేస్తుందని తెలిసిన అభినవ్ ఏం చేస్తాడు? అసలు అక్రమ్ ఆలోచన సరైనదేనా? ఇక్బాల్ని డీల్ చేయడానికి అభినవ్ వేసే ప్లాన్ ఏంటి?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.